ఇప్పుడు మాజీ మంత్రివర్యులు రాప్తాడు శాసన సభ్యురాలు పరిటాల సునీత అక్క గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను సభకి నమస్కారం అదే వేదిక మీద వేదికను అలంకరించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలకు బీజేపీ ఎమ్మెల్యేలకు రాష్ట్ర నాయకులకు ఎంపీలకు రాజ్యసభ చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహైదు నెలల్లోనే సూపర్ సిక్స్ పథకాల్లో అన్ని కూడా మనం అమలు చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు చాలా లక్షలాది మందితో ఇక్కడ అనంతపురం నడి ఒడ్డను కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం అని ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మహిళకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి మహిళలకు తెలియజేస్తున్నాం ఈరోజు మనకి ఈ ఐదు అంటే సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కుటుంబంలో ఎంత మంది పిల్లలు అందరికి కూడా తల్లికి వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది దాంట్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకుండా కలిగించే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత కూడా మనకి ఇచ్చారు రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఉండడం వల్ల ఐదు సంవత్సరాలు మన రైతులందరూ కూడా ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన ప్రభుత్వం మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న చంద్రన్న నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రోజు దాదాపు ఆగస్టు రెండో తారీఖే దాదాపు ప్రతి ఒక్కరికి ప్రతి ఖాతాలకి మన కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మన నాయకుడు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు కూడా పస్త విడత పడిందని గొప్పగా కూడా రైతు సోదరులు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి మనులకైతే ఉచిత ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ మా నాన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మా నాన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి కృతజ్ఞత భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు వెళ్ళినప్పుడు చాలా మంది గ్రామాలకి వెళ్ళినప్పుడు కూడా అడుగుతా ఉంటారు తప్పకుండా అమ్మా మేము అన్ని టెంపుల్స్ ఆనందంగా ఉన్నామని ఎంతో మంది మా మహిళా సోదరి మనులు చెప్పిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా ముందు మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో మా అప్పర్ ప్రాజెక్ట్ ఆ రోజు చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు ఇక్కడ మంత్రి వాళ్ళు కూడా ఉన్నారు ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఉన్నారు తప్పకుండా సార్ కూడా మాకి మా పేరూరు ప్రాజెక్టు అప్పర్ ప్రాజెక్ట్ కూడా రైతన్నలు కూడా డబ్బులు ఇచ్చి ఉండేది రోజు రతనాల సీమగా ఉంది మా ప్రాంతాలు మాది కానీ బైర్వంతింపు కానీ రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం